హాయ్ అండి. ఏంటి అక్క శారీస్ మొత్తం పట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారా? అవునండి, పెళ్లి వాళ్ళ బట్టలు అయితే వచ్చినాయి మనకి. పెళ్లి బట్టలు రాగానే మెయిన్ నాకు మీకు చూపించాలి, నాకు ఈ కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి, ఒక్కొక్కరి భలే అనిపిస్తాయి, అసలు భలే ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. అంటే వాళ్ళు ఇప్పుడు ముందు తీసి పక్కన పెట్టాను చూడండి శారీ, అది వచ్చేసి మొత్తం రన్నింగ్ వచ్చేసిందని అలా బ్లౌజ్ అయితే డిఫరెంట్గా తెచ్చారు, భలే ఉంది ఆ కాంబినేషన్. ఇక్కడ ఈ శారీ చూసారా, అది వచ్చేసేమో మొత్తం రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది కాబట్టి మనం ట్యాజల్స్ తోటి ఇంకా బ్లౌజు బ్యాక్ నెక్తో దాన్ని హైలైట్ చేయబోతున్నాము. హెల్దీ ఫంక్షన్ది ఇది అనమాట. ఇవి వచ్చేసి మనకి మగ్గం వర్క్ చేయించాలండి పెళ్లి కూతురుది, పెళ్లి శారీ అనమాట. ఇది పెళ్లి శారీ చూసారా ఎంత బాగుందో పెళ్లి శారీ. ఇంకా ఇంకొక శారీకి కూడా వర్క్ అయితే చేయించాలి ఈ టూ శారీస్కి. ఇది కూడా మనకి పింక్ వచ్చింది కదా, డార్క్ పింక్ ఉంది, దీని కాంబినేషన్గా గ్రీన్ బ్లౌజ్ అయితే డార్క్ గ్రీన్ బ్లౌజ్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా దానికి మనం వర్క్ అనేది పింక్లో చేపించేసేయాలి. వర్క్ కంప్లీట్ అయ్యాక కూడా నేను ఎలా డిజైన్ చేయబోతున్నాను, ఏంటి బ్లౌజెస్ కూడా బ్యాక్ నెక్ ఏం డిజైన్స్ పెడుతున్నాను అనేది చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఇది వాళ్ళ మమ్మీ శారీ, దీనికేమో కంప్యూటర్ వర్క్, ఇది హల్దీ ఫంక్షన్ శారీ అనమాట. ఇంకా వాళ్ళ పిన్నిది కూడా ఇది కూడా హల్దీ ఫంక్షన్ది. ఇంకొకటి వచ్చేసి మనకి ఇది కంప్యూటర్ వర్క్ చేయించాలి. శారీస్ ఎలా ఉన్నాయి, వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.